అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనకి ఏప్రిల్ ముప్పయో తేదీ అనగా బుధవారం రోజున అక్షయ తృతీయ అయితే రాబోతుంది కదండి. ఈ రోజున లక్ష్మీ అమ్మవారికి పూజ ఎలా చేసుకోవాలి, ఇంకా ఈ రోజున పాటించవలసిన నియమాలు ఏంటిది, ఏ మంత్రం పఠించాలి, ఇంకా ఈ రోజున ఏ పనులు చేస్తే మనకి అన్నిట్లో విజయం సాధిస్తాము, ధనధాన్యాలు లోటు లేకుండా ఉండడానికి ఈ రోజున ఏం చేయాలి ప్రత్యేకంగా అని అన్ని విషయాలు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను అండి. ఇంకా ఈ అక్షయ తృతీయ యొక్క ప్రత్యేకత ఏమిటి అనే విషయం కూడా నేను ఈ వీడియోలో తెలియజేస్తాను అండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందుగా ఈరోజు ఎవరైతే బంగారం కొనలేరో ఏ వస్తువులు తెచ్చుకుంటే మనకి ఇంట్లో సంపద అనేది వృద్ధి చెందుతుంది, అక్షయం వల్లే అన్నీ వృద్ధి చెందుతాయి అనే విషయం ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి విజిట్ చేయండి. ఇంకా ఈ అక్షయ తృతీయ రోజున బంగారం ఏ సమయంలో కొనుగోలు చేయాలి, పూజ ఏ సమయంలో చేసుకోవాలి అనే విషయం కూడా వీడియో అయితే ఉందండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను, అది కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి విజిట్ చేయండి. ఇంకా ఈ అక్షయ తృతీయ రోజున ప్రత్యేకంగా పెట్టుకోవాల్సిన అక్షయ పాత్ర అయితే ఉందండి. ఈ అక్షయ పాత్ర పూజ ఎలా చేసుకోవాలి, ఎప్పుడు పెట్టుకోవాలి, తర్వాత అక్షయ పాత్రని ఏం చేయాలి అనే అన్ని విషయాలు కూడా మన ఛానల్లో ఆల్రెడీ వీడియో అయితే ఉందండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా ఒకసారి విజిట్ చేయండి. ఓకే అండి, ఇంక వీడియోలోకి అయితే వెళ్దాము. మనం ఈ లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేకంగా ఈరోజు పూజ ఎలా చేసుకోవాలి అనే విషయం అయితే నేను ఈ వీడియోలో తెలియజేస్తాను అండి. అక్షయ తృతీయ అనేది భారతదేశం అంతటా హిందువులు మరియు జైనులు జరుపుకునే పవిత్రమైన పండుగ అండి. అక్షయ తృతీయ అనేది అదృష్టం, శ్రేయస్సును కోరుకునే పండుగ. ఏదైనా కొత్త పని ప్రారంభించడానికి ఈరోజు మంచి రోజు అండి. ఇంకా మన పురాణాలు, శాస్త్రాలు మరియు ప్రాచీన చరిత్ర ప్రకారం ఈరోజు చాలా ముఖ్యమైన సంఘటనలు అయితే జరిగినాయండి. ఇంచుమించు పదిహేను దాకా ఈరోజు సంఘటనలు అయితే జరిగినాయండి. చాలా విశేషమైనటువంటి రోజు ఈరోజు. ఈరోజు ఏదన్నా కార్యక్రమం చేపట్టడానికి మంచి ముహూర్తం అయితే చూడనవసరం లేదండి. ఈరోజు రోజే మంచి రోజే అండి. ప్రతి ముహూర్తం అనేది చూడాల్సిన అవసరం అయితే లేదండి. ఈ రోజున మనం ఆ లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటే మన ఇంట్లో ధనధాన్యాలకి లోటైతే ఉండదండి. ఎప్పుడు సంపదతో అయితే ఉంటాము. అమ్మవారికి పూజ ఎలా చేసుకోవాలంటే మనం తెల్లవారుజామునే నిద్రలేచి తలంటు స్నానం అనేది చేయాలి. మనం ఇంటిని పూజా మందిరాన్ని అంతా శుభ్రం చేసుకొని మనం ఈ పూజ అనేది పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు, లేదా సపరేట్గా పీఠం ఏర్పాటు చేసైనా చేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ సపరేట్గా పీఠం ఏర్పాటు చేసి అయితే చేసుకుంటున్నాను. ఒక పీఠం మీద ఒక క్లాత్ అనేది వేసుకొని ఆ క్లాత్ పైన మూడు గుప్పెల బియ్యం వేసుకొని బియ్యం పైన పసుపు కుంకుమ చల్లుకొని అమ్మవారి చిత్రపటం అయితే పెట్టుకోవాలండి. మీ దగ్గర అమ్మవారి విగ్రహం ఉన్న పూజలో పెట్టుకొని పూజ అయితే చేసుకోవచ్చు.
ఇంకా ఈరోజు లక్ష్మీనారాయణలకు కూడా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. మీ ఈరోజు ఇంకా మనం ముందుగా దీపారాధన చేసుకొని మనం ఆదిదేవుడైన ముందుగా గణపతికి పూజ అయితే చేసుకోవాలి. గణపతికి ధూపం, దీపం, నైవేద్యం అనేది సమర్పించాలి. మనం చేసే పనిలో ఎటువంటి ఆటంకాలు ఉండకూడదని మనం ముందుగా గణపతికి పూజ అయితే చేసుకోవాలండి. నేను ఇక్కడ గణపతికి పూజ చేసుకొని గణపతికి ధూపం, దీపం, నైవేద్యం అనేది సమర్పించాను. నైవేద్యంగా బెల్లాన్ని అయితే సమర్పించానండి. ఇంకా ఈ రోజున ప్రత్యేకంగా మనం అక్షయ పాత్ర అనేది పెట్టుకుంటే చాలా మంచిదండి. ఈ అక్షయ పాత్ర అనేది మనం శుక్రవారం రోజులు పెట్టుకోవచ్చు, ఇంకా అక్షయ తృతీయ రోజు పెట్టుకోవచ్చు, ధనత్రయోదశి రోజునైనా పెట్టుకోవచ్చు అండి. ఇక్కడ నేను అక్షయ పాత్ర ఎలా పెట్టుకోవాలో అన్ని విషయాలు మన ఛానల్లో ఆల్రెడీ వీడియో అయితే ఉన్నాయి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. మన సంపద అనేది తగ్గకుండా ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుందండి. సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ భగవానుడే పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు ఈ అక్షయ పాత్రని ఈ ధన ఈ అక్షయ తృతీయ రోజునే ఆ స్వామివారు వాళ్ళకైతే ప్రసాదించారండి. అలాంటి అక్షయ పాత్రని మనం కూడా ఇంట్లో అయితే ప్రతిష్ఠించుకుంటే మన ఇంట్లో ధనధాన్యాలకి లోటైతే ఉండదండి. ఇంకా ఇక్కడ నేను ఒక కలశం అయితే ఏర్పాటు చేసుకున్నాను. ఆ కలశం పైన శ్రీం అనేది రాసుకొని వాటి కొంచెం నీళ్లు పోసుకొని పసుపు కుంకుమ వేసుకొని తమలపాకులు అనేది పెట్టుకున్నాను అండి. పెట్టుకొని వాటిపైన ఒక ప్లేట్ అనేది పెట్టుకొని ఆ ప్లేటులో కొన్ని బియ్యం అనేది వేసుకొని నా దగ్గర లక్ష్మీ అమ్మవారి విగ్రహం ఉంటే ఆ విగ్రహం అయితే పెట్టుకున్నానండి. ఈ రోజున అమ్మవారికి నేను యాలకులతో మాల అయితే వేసుకున్నానండి. అమ్మవారికి సువాసన భరితమైనవంటే చాలా ఇష్టము. అందుకని నేను ఇక్కడ యాలకులతో మాలైతే చేసుకొని అమ్మవారికి యాలకుల మాల అయితే సమర్పించానండి. ఇంకా పూలతో చక్కగా అలంకరణ అనేది చేసుకున్నాను. ఇంకా మీ దగ్గర కామాక్షమ్మ వారి దీపం ఉన్న ఈరోజు పూజలో పెట్టుకొని పూజ అయితే చేసుకోవచ్చండి. నేను కామాక్షమ్మ వారిని కూడా పూజలో పెట్టుకున్నాను. మీ దగ్గర వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉన్న వెంకటేశ్వర స్వామినైనా ఈరోజు పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. చాలా మంచిదండి. ఈ రోజున లక్ష్మీనారాయణకి పూజ అనేది చేసుకోవడం వల్ల నేను ఇంకా ఇక్కడ కామాక్షమ్మ దీపాన్ని అయితే వెలిగించుకున్నాను. తర్వాత మీరు ఈ అక్షయ తృతీయ రోజున కొనవలసిన కొన్ని మంగళకరమైన వస్తువులు అయితే ఉన్నాయండి. అంటే ఇప్పుడున్న బంగారం రేట్లలో మనం బంగారం అనేది కొని అమ్మవారికి అలంకరణ అయితే చేయలేం కాబట్టి మనం ఏ వస్తువులు అయితే తెచ్చిపెట్టుకున్నామో వాటినే మనం ఈరోజు పూజలో పెట్టుకొని ఈ పూజ అయితే చేసుకోవచ్చు. నేను ఇక్కడ అమ్మవారి దగ్గర నిండుగా పసుపు కుంకుమ అయితే పెట్టుకున్నానండి. తర్వాత అమ్మవారి విగ్రహానికి గాజుల మాల అయితే సమర్పించాను. మీరు ఇవేమీ చేసుకోలేకపోయినా సింపుల్గా అమ్మవారికి పూజ చేసుకొని ఒక క కల్లుప్పు ప్యాకెట్ తెచ్చుకున్న ఈరోజు చాలండి. ఆ బంగారంతో సమానము. లక్ష్మీ అమ్మవారు ఎంతో తృప్తి చెందుతారు. ఈరోజు ఆ రాళ్ళ ఉప్పునైతే కంపల్సరీగా తెచ్చుకోండి. మీరు ఏది కొని తెచ్చుకున్నా తెచ్చుకోలేకపోయినా ఒక రాళ్ళ ఉప్పు ప్యాకెట్ అయితే తెచ్చుకొని ఆ పూజలు అయితే పెట్టుకోండి. కానీ ఈ రోజు తెచ్చుకున్న రాళ్ళ ఉప్పుని మనం వంటలో ఉపయోగించుకోకూడదండి. మనం ఇంట్లోనే పూజలోనే ఉపయోగించుకోవాలి. ఇంకా ఏది దీపారాధన చేయడానికి మన రాళ్ళ ఉప్పు మీద దీపం అనేది వెలిగిస్తాం కాబట్టి వాటిలో అయితే వెలిగించుకోవచ్చు. ఇంకా నేను ఈ రోజున కొన్ని మంగళకరమైన వస్తువులని, లక్ష్మీ ప్రీతి అయిన వస్తువులని అయితే తెచ్చుకొని పూజలు అయితే పెట్టుకున్నాను అండి. ఏకాశి నాళికేరము, ఇంకా లక్ష్మీ గవ్వలు, శంఖము. శంఖము అనేది లక్ష్మీ అమ్మవారికి సోదరునిగా పరిగణిస్తారండి. ఎందుకంటే సముద్ర మథనం జరిగినప్పుడు శంఖం కూడా ఆ లక్ష్మీ అమ్మవారి పాటు ఉద్భవించారండి. అందుకని ఈరోజు ఖచ్చితంగా మనం శంఖాన్ని మీకు అందుబాటులో ఉంటే పూజలు అయితే పెట్టుకోండి, తెచ్చిపెట్టుకోండి. ఈ రోజున చాలా మంచిది. ఇంకా నేను ఇక్కడ అమ్మవారికి కాయిన్స్తో అయితే నేను చక్కగా పూజ అయితే చేసుకున్నాను అండి. ఇంకా లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, తామర గింజలు, ఇంకా ఏకాశి నారికేలము ఇవన్నీ అయితే నేను తెచ్చుకొని పూజలు అయితే పెట్టుకున్నాను అండి. పసుపు కొమ్ములు మీకు ఇవన్నీ తెచ్చుకున్నా తెచ్చుకోలేకపోయినా మనం బార్లీ గింజలైనా తెచ్చుకొని ఈరోజైతే మన పూజలో పెట్టుకోవచ్చండి. ఇంకా పసుపు ఆవాలు ఉంటాయి కదండి, అవైనా తెచ్చుకోవచ్చు. లేదా కల్లుప్పు ప్యాకెట్ అయినా తెచ్చుకొని మనం ఇవాళ పూజలో పెట్టుకుంటే మన ఇంట్లో ధనధాన్యాలకి ఎటువంటి లోటు అనేది ఉండదండి. ఎప్పుడు ఆ లక్ష్మీ అమ్మవారి కటాక్షం అనేది మన మీద అయితే ఉంటుంది. నేను ఇక్కడ దీపం అయితే వెలిగించుకుంటున్నాను అండి. అమ్మవారి దగ్గర ఉప్పు దీపం అయితే వెలిగించుకుంటున్నాను. ఇలా నేను దీపం అయితే వెలిగించుకొని పూజ అయితే చేసుకున్నాను అండి చక్కగా. అక్షయము అంటేనే ఎప్పటికీ తరిగిపోకుండా ఉంటుందని అర్థము. అందుకే ఈ రోజున ప్రతి ఒక్కరూ విలువైన ఆభరణాలు, స్థలాలు, ఇంటిని నిర్మించుకోవడం వంటివి చేస్తుంటారండి. ఇలా చేయడం వల్ల తమ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని, తమకు శుభం కలుగుతుందని నమ్మకం అండి. అక్షయ తృతీయ నాడు అక్షయ రోజునే పరశురాముడు, హయగ్రీవుడు, నరనారాయణులు జన్మించారండి. ఇంకా ఈ అక్షయ తృతీయ వంటి పవిత్రమైన రోజున బ్రహ్మదేవుడు కుమారుడైన అక్షయ కుమారుడు కూడా జన్మించారండి. శయ్యం అంటేనే తరగని అని అర్థము. అక్షయ తృతీయ వేళ యక్షరాజుకు నిధులు లభించాయని పురాణాలు అయితే వివరించబడ్డాయండి. ఈ పవిత్రమైన రోజునే శ్రీకృష్ణుడు తన బాలమిత్రులైన కుబే కుచేలుని కలుసుకున్నాడు. పంచమ వేదం మహాభారతం వ్యాస మహర్షి మహాభారతాన్ని గణేశుని సహాయంతో ఈరోజే ప్రారంభించారండి. అక్షయ తృతీయ వంటి పవిత్రమైన రోజునే భగీరథుని తపస్సు కారణంగా గంగమ్మ తల్లి భూమి మీదకి దిగి వచ్చారని నమ్మకం అండి. అక్షయ తృతీయ రోజునే ద్వాపర యుగం ముగిసిందని, సత్యయుగం త్రేతాయుగం ప్రారంభమైందని నమ్మకము. అక్షయ తృతీయ రోజే కు కుబేరుడు శ్రీ మహాలక్ష్మితో సకల సంపదలకు సురక్ష సంరక్షకుడిగా నియమించబడ్డాడని పురాణాలైతే పేర్కొనబడ్డాయండి. ఈ అక్షయ తృతీయ రోజుని ఆదిశంకరాచార్యులు కనకధార స్తోత్రాన్ని అయితే రచించారు. ఈ పవిత్రమైన రోజున ఇలా చాలా విశేషాలు అయితే ఉన్నాయండి. ఇంతటి విశేషమైనటువంటి ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ఆ లక్ష్మీ అమ్మవారికి పూజ అయితే చేసుకుంటే మన ఇంట్లో ఎటువంటి ధనధాన్యాలకి లోటు లేకుండా సంపదతో ఆరోగ్యంగా ఆనందంగా అయితే జీవిస్తాము. ఈ విధంగా మనం అమ్మవారికి పూజ అయితే చేసుకొని ఈ రోజున అమ్మవారికి చివరిలో నైవేద్యంగా ఇవాళ తీపితో తయారు చేసిన బెల్లపన్నం కానీ తీపి వస్తువులు ఏవన్నా అమ్మవారికి ప్రసాదంగా అయితే నైవేద్యంగా చేసుకొని అమ్మవారి దగ్గర పెట్టుకోవచ్చండి. పెట్టుకొని స్వామి లాస్ట్లో నారికేలం సమర్పించుకొని అమ్మవారికి హారతి అనేది ఇచ్చుకొని ఈ విధంగా నా పూజనైతే పూర్తి చేసుకున్నా అండి. మీరు ఇంత హడ ఇంత ఎక్కువగా పూజ చేసుకోలేకపోయినా నార్మల్గా ఆ లక్ష్మీ అమ్మవారిని పూజ అయితే చేసుకొని సింపుల్గా పూజ అయితే చేసుకొని మీకు ఆ రోజు ఏం అందుబాటులో ఉంటే ఆ వస్తువులు అయితే తెచ్చుకొని మనం ఈ పూజలు అయితే చే పెట్టుకోవచ్చండి. ఇంకా ఈ రోజున కొన్ని నియమాలు అయితే పాటించాలండి. ఈ రోజున కొన్ని పనులు చేయకుండా ఉంటేనే చాలా మంచిది. ఈ రోజున పొరపాటున కూడా గొడవ అనేది పడకూడదండి. ఒకరితో గొడవ పడకూడదు, ఒకరిని అనడం కానీ అలాంటివి అయితే ఈరోజు చేయకూడదండి. ఎందుకంటే ఈరోజు మనం ఏది చేసినా అది అక్షయంలాగానే, అక్షయం అంటే ఎప్పటి తరగదు. అంటే మనం ఎప్పుడు గొడవలు ఆడుతూ ఉంటామేమో అనే నమ్మకం అండి మనకి. ఇంకా అప్పు ఇవ్వడం కానీ అలాంటిది అయితే చేయకూడదండి. ఈ రోజున అప్పు తీసుకోవడం కానీ, అప్పు ఇవ్వడం కానీ, లేదా ఒకరిని ఏమన్నా అనడం కానీ ఇలాంటివి ఏమీ మనం చేయకూడదు. ఇంకా ఈ రోజున ముఖ్యంగా కొన్ని వస్తువులు అయితే ఇంటికైతే తెచ్చుకోకూడదండి. అవి ఏంటంటే చ కత్తి, చాకు, పదునైన వస్తువులు ఉంటాయి కదండి, అవైతే ఈ రోజున ఇంటికైతే అస్సలు తెచ్చుకోకూడదండి. ఇంకా నలుపు రంగు దుస్తులను అయితే ఈరోజు కొనకూడదు, వేసుకోకూడదండి. ఎందుకంటే ఈరోజు మనం ఆ లక్ష్మీ అమ్మవారి పూజ చేసుకుంటున్నాం కాబట్టి నలుపు వస్త్రాలు అనేది అశుభంగా భావిస్తాం కాబట్టి మనం వాటిని అయితే వేసుకోవడం కానీ కొనడం కానీ చేయకూడదండి ఈ రోజున. ఇంకా నల్లటి వస్తువులైనా అంటే మనకు సోఫాలు కానీ ఇలాంటివి కానీ ఈరోజు కొనకుండా ఉంటేనే మంచిది. ఇంకా ఈ రోజున ఇంకా ఈ రోజున అల్యూమినియం, స్టీల్ వంటి వస్తువులు కూడా కొనకుండా ఉంటే చాలా మంచిదండి. వాటి బదులు మనం ఏ వస్తువులు తెచ్చుకోవాలో మన ఛానల్లో ఆల్రెడీ వీడియో ఉంది, నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. ఈ విధంగా మనం అక్షయ తృతీయ రోజు ఆ అమ్మ లక్ష్మీ అమ్మవారికి పూజ అనేది చేసుకుంటే మన ఇంట్లో సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో మన ఇల్లు అయితే ఆనందంగా అయితే ఉంటుందండి. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you thank you for watching.